Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎంత ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఏంటి రోడ్లు పొలాలు చూపిస్తాను అనుకుంటున్నారా? అవును ఫ్రెండ్స్, మొత్తానికైతే కన్నా నేను క్రాసింగ్కి వెళ్తాను కదా, చాలా మంది అడుగుతున్నారు, అక్క మీరు క్రాసింగ్కి వెళ్తున్నారు కదా, ఏ ఊరు ఎక్కడ అని. మేము పోయే ఊరైతే కన్నా మేము పోవడానికి అర్ధగంట, రావడానికి అర్ధగంట పడుతుంది. అంత దూరం వెళ్తున్నాం పని చేయడానికి. మామూలే కదా, పనులు చేసుకోవాలంటే ఎక్కడికైనా వెళ్ళాలి. మనకు డబ్బులు, రైతన్నకు పని కావాలి. మొత్తానికి ఏంటంటే కన్నా వర్షాలు పడిన తర్వాత చాలా చెట్లు అయితే కన్నా పచ్చదనం బాగా ఉన్నాయి కదా. మాకెళ్ళైతే కానీ ఇలాగే ఉంటుంది పచ్చదనం, చాలా ఆనందంగా ఉంటుంది ఈ పచ్చదనంలో, స్వచ్ఛమైన గాలిలో తిరుగుతూ ఉంటే. కానీ ఒక్కొక్క టైంలో పని చేసేసి యాశ్రికి వచ్చినప్పుడు చదువుకుంటే టౌన్కి వెళ్ళి బాగా ఉద్యోగాలు చేసేటోళ్ళం కదా అని అనిపించింది. కానీ టౌన్లో ఉన్న వాళ్ళకి ఏమనిపించింది అంటే, నా వీడియోలు చూసి చాలామంది అడుగుతున్నారు, అక్క మీది మంచి లైఫ్ అక్క, పచ్చదనంలో మంచి స్వచ్ఛమైన గాలిలో ఉంటారు, చాలా హ్యాపీ అని. కానీ వాళ్ళకేం తెలుసు మేము చేసే కష్టం ఎట్లా ఉంటుంది అని చెప్పేసి. మాకు కూడా అనిపించదు కదా అప్పుడప్పుడు టౌన్లలో ఉండాలని. అట్లనే టౌన్లో ఉన్న వాళ్ళకి కూడా అనిపించదు అనమాట. ఎందుకంటే మేము కూడా పల్లెటూరులో ఉంటే ఇలాంటి చోట్లు లొకేషన్లో చూసుకోవచ్చు కదా, ఆనందంగా ఉండొచ్చు కదా అని. అదంతా వీలు కాదు ఫ్రెండ్స్. ఎక్కడ ఉన్న వాళ్ళకి ఎక్కడ రాసి పెట్టుంటే అక్కడ ఉండాలన్నమాట. ఒక అక్క అడిగింది నన్ను ఫోన్ చేసి, అక్క మీరు ఇంత పని చేస్తారు కదా మీకు అలసట ఉండదని. ఎంత పని చేసినా మాకు అలసట ఉండదు, ఎందుకంటే కనుక మేము ఉండేది అంత ఎనర్జీలో ఉంటాం. ఇక్కడ ఉన్న పచ్చని చెట్లు మాకు ఎనర్జీ అనమాట. ఇంకా మీరట టౌన్లలో ఉన్న వాళ్ళు ఎప్పుడు చూసినా నాలుగు గోడల మధ్యలో ఉండాలి, ఏసీ రూమ్లు. ఇప్పటికైతే ఒక ఊరు, ఇదే ఫస్ట్ ఊరు అనమాట. మా ఊరు దాటినాక మేము ఇట్లా 4 ఊర్లు దాటిపోవాలి. ఇక్కడ కృష్ణస్వామి అని బాగా జరుగుతుంది ఫ్రెండ్స్ పండగలకు. ఇక్కడ జాగారం చేసే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. మాకెళ్ళి పైర్లు ఏమున్నాయంటే పసుపు, మొక్కజొన్న, అరటి, ఇంకా మిరప తోటలు, క్రాసింగ్ చేలు, మినుము ఇలాంటి పంటలు వేసినారు. ఇంక ఇక్కడికి వచ్చే కన్నా చాలామందికి తెలిసిందే అనమాట రామతీర్థం. చూసే వాళ్ళు ఉంటే చూడండి. ఇక్కడ రామతీర్థం మెట్ట అనమాట. పైనుంచి ఇక్కడ నుంచి పైకి వెళ్ళాలి. ఇక్కడ కూడా బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. చాలామంది ఆదివారాలు కానీ, ఇంక ఇప్పుడు చాలామంది వచ్చారు, మంచి రోజులు కదా, చాలామంది వచ్చారు. ఇప్పటికి 2 ఊర్లు దాటిపోయినాము మేము, ఇంకా మూడో ఊరు అయితే. అంటే వీడియో ఫాస్ట్ వెళ్తుంది కదా అని చెప్పేసి కొంచెం టేపే అనుకోవద్దు. అప్పసంకి అర్ధగంట సేపు చేసిన ఒక అక్క కోసం ఈ వీడియో అయితే కన్నా. ఎంత దూరం వెళ్తున్నారు అక్క పనికంటే, నాకు వీడియోలో చూపించండి, మీ లొకేషన్ చూడాలి అని అడిగింది. అందుకు అక్క కోసం తెచ్చాను. ఇక్కడ నుంచి పండ్లు మా చేలలో ఇక్కడైతే కన్నా మాకు పండ్లు బాగానే ఉంటాయి. నిమ్మ తోటలు, సీని తోటలు, బొత్తాయి తోటలు రకరకాలు ఉన్నాయి ఫ్రెండ్స్ మా ఊరికెళ్ళైతే కన్నా. ఇంకా టౌన్లో వాళ్ళు ఎక్కువ పండ్లు పొలాలు కొనాలన్నా బండ్ల మీద కొంటారు కదా, మాకల్లా ఆ టైం లేదు. ఎందుకంటే మేము చెట్ల మీదే కోసుకొని కొనుక్కోవచ్చు, మాకు అన్నీ ఉన్నాయి కాబట్టి. మీకల్లా ఏం లేవు కాబట్టి వచ్చి టౌన్లో వచ్చి ఆ బండ్ల మీద అందుకు కొనుక్కోవాలా. నేను ఈ ఊరైతే మూడో ఊరు. ఇలాంటి ఊర్లు దాటి అంత దూరం ఆటోలలో ప్రయాణం చేసి పని చేసి రావాలంటే కన్నా చాలా అలుపు తగులుతుంది. కానీ మాకెందుకో మళ్ళీ పని చేసి అంటే అస్సలు అలుపు అనేదే ఉండదు, చాలా ఎనర్జీగా ఉంటాం మేము. మాకెళ్ళి అంత బాగుంటుంది అన్నమాట ఎనర్జీ టైం. ఇంకా రైతన్న దగ్గరికి వెళ్తే కన్నా వర్షాలు పడినా నట్టమే, వర్షాలు పడకున్నా నట్టమే. ఎందుకంటే కన్నా వర్షాలు పడకుంటే చేలు ఎండిపోతాయి, వర్షాలు పడితే కన్నా కాయలు రాలిపోతాయి. అట్లుంటుంది ఫ్రెండ్స్ వానతో. పిల్ల పుట్టి నుంచి దాని ఇత్తనాలు నాటి ఆ ఇత్తనాలు ఏ పక్షులు ఏ పిట్టలు తినకుండా కాపాడుకొని ఆఖరికి వచ్చేసి వర్షాల వల్ల పాపం గింజలన్నీ రాలిపోతున్నాయి. చాలా బాధ. ఇది ఎట్లుంటుందంటే ఈ క్రాసింగ్ చేనల్లా ఎట్లుంటుందంటే ఒక ఆడపిల్లని పిల్ల పుట్టి నుంచి అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేసి అత్తగారికి ఇంటికి పంపించగన ఆ అత్తగారింట్లో జరగకుంటే గన తల్లిదండ్రులు ఎంత బాధపడతారో సేమ్ ఈ క్రాసింగ్ రైతన్న కూడా అట్లనే ఇత్తనాలు నాటి దానికి మందులు మాకులు వేసి నీళ్లు కట్టి మొగ్గలు చేసి ఆ పత్తి చేతికి తెచ్చి ఆ పత్తి దారం అయ్యి దారం తర్వాత చీరకొచ్చి మనం చేసే పరుపులకి దిండ్లకి ఇలాంటి దాంట్లకి ఎన్ని దాంట్లకో ఉపయోగపడుతుంది ఆ పత్తి అనేది. కానీ ఆ పత్తి ఇత్తనాలు ఉంటాయి కదా, ఆ ఇత్తనాలు అయితే మనకు నూనెకు తయారవుతాయి. అలాగే మళ్ళీ నాటడానికి ఇత్తనాలకు తయారవుతాయి. అన్ని దాంట్లకు చేయాలి ఏదో ఫ్రెండ్స్. ఇంకా రైతన్న కష్టాలు చూచగానే వర్షం పడినా బాధనే, వర్షం పడకపోయినా బాధనే. లిమిట్లలో వాన పడుతుంటే కనుక చేలు కూడా బాగుంటాయి. కానీ లిమిట్ దాటి వాన పడిందంటే కనుక ఈ క్రాసింగ్ చేలకు ఇబ్బంది అన్నమాట. ఏ పైరుకైనా బాగుంటుందేమో, అన్ని పైర్లకు వర్షం ఎంత వర్షం పడినా బాగుంటుంది. కానీ ఈ క్రాసింగ్ చేనే పాపం ఏం చేస్తావు. కానీ దేవుడు ఇచ్చే వాళ్ళకి ఇచ్చంటాడు, ఇంకా నష్టపోయే వాళ్ళకి నష్టపెడుతూనే ఉంటారు. అట్లా ఉంటుంది ఏ రైతన్న బాధ అయినా కూడా. ఏ పైరు వేసుకున్న సంతోషంగా ఉంటుందేమో కానీ క్రాసింగ్ చేర్చగాన సంతోషం ఉండదు. దేవుని దయ వల్ల వచ్చిందనుకో ఆ పంట సంతోషంగానే ఉంటుంది. కానీ ఆ పంట కానీ రాకపోయిందనుకో ఆ నేను కొంతమంది బాధపడవచ్చు నేను ఈ మాట అంటే, పెళ్ళాల తాలిబొట్లు అమ్మి అంటుంటారు మా వాళ్ళు. కూలీలో ఏదన్నా అడుగు, ఏమమ్మా మీరు క్రాసింగ్ చేస్తున్నారా రాలిపోయే కాయలు అంటారనమాట. చేస్తున్నారా చేయలేదా, చూడండి ఎట్లా రాలిపోయినాయో, మేము తాలిబొట్లు కుదోకెట్టి మేము క్రాసింగ్ అనేది చేస్తున్నామని. కరెక్టే కదా, వాళ్ళ బాధ కూడా వాళ్ళది ఉండాలి. మేమైనా కూడా క్రాసింగ్ ఆ కూలీలైనా కూడా చేస్తారు, కానీ ఈ వర్షాల వల్ల రాలిపోతే ఎవ్వరూ ఏం చేయలేం అంటారు కదా, దేవుడే ఇచ్చినాడు దేవుడే తీసుకుపోతున్నాడని. సేమ్ పరిస్థితి అంతే. ఇంకా సుంకు ఎక్కువ కొట్టినా రాలిపోతాయి, తక్కువ కొట్టినా రాలిపోతాయి. సేమ్ బాగా దానికి సరిపోయేమేని కొట్టాలి. ఇంకా అందులో ఈ వర్షాలు పడడం వల్ల కొన్ని కొన్ని రాలిపోతున్నాయి, అందుకు బాధలేచండి. ఇంక ఇక్కడికైతే కన్నా సేన్ అయితే మాకు దగ్గరకు వచ్చేసింది. అర్ధ గంట పడుతుంది ఫ్రెండ్స్ మేము వచ్చేలాగా. రానికి అర్ధ గంట, పోనీకి అర్ధ గంట, ప్రయాణమే గంట సేపు చేయాలి. ఇక్కడ నుంచి ఇంకా మా ఇదిగో వచ్చేసిందమ్మ మా చేను. ఇవన్నీ మొక్కజొన్నలకు తయారు చేసి పెట్టినారు, అందుకే బీడు పొలాలు, వరిమళ్ళు, మొక్కజొన్నలు, గోవాకు. ఇంక ఇక్కడ ఏంటంటే కన్నా మల్లెపూల చెట్లు కూడా ఇక్కడనే ఫ్రెండ్స్ ఉండేది. ఆడవాళ్ళకి ఇష్టమైన పూలు కదా, ఇక్కడే మల్లెపూల చెట్లు చూపిస్తాను చూడండి. ఇంకా అన్నీ ఇప్పుడైతే కానీ సగం పంట ఉన్నాయి, ఇంకా ఈ 2 నెలలు పోతే కానీ పూర్తి పంట వచ్చేది. ఇంక ఇక్కడ ఎందుకు నిలబెట్టినారంటే మా ఆటో ఇక్కడనే టర్నింగ్ తిరగాలన్నమాట. మా చేను అయితే దగ్గరికి వచ్చేసింది. ముగ్గుల క్రాసింగ్ అంటారు కదా, అది వేరనమాట. ఇది పూల క్రాసింగ్. ఇక్కడ నార పోసినారు, నాటు వేయాలని చెప్పేసి. ఇంకా నేనైతే కనుక ఒక్కొక్క కొన్ని చేలల్లో నాటు కూడా వేసినాను. నాకు నాటు వేయడం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇదిగో ఈ చేలోనే నాటు వేసినది నేను. ఇంకా ఇది అయితే కనుక మినుము అనమాట. మనం దోశలకు ఇడ్లీలకు పోసుకుంటాం కదా, ఆ చేను అనమాట మినుములు. ఇంకా ఇదే క్రాసింగ్ చేను అనమాట. ఇదైతే కనుక పైపక్క మా చేను పైపక్క ఉంటుంది. ఇంక ఇక్కడైతే కనుక వరమడికి తయారు చేసి పెట్టినారు. ఇంకా కొన్ని వీడియోలు ఉన్నాయి, అవి కూడా అప్లోడ్ చేస్తాను. కానీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, నా వీడియోలు అర్థమవుతాయి. ఇంకా ఈ చేను కూడా ఇది కానొచ్చే చేలే అనమాట, మా క్రాసింగ్ చేలు. ఆటో అయితే నిలబెట్టేసినారు, అందరు దిగి వెళ్ళిపోయేటాలుగా. ఇంకొక 10 నిమిషాలు. ఇదిగో మా చేను అయితే వచ్చేసింది. ఇంకా మేము వెళ్ళిపోతున్నాం అనమాట చేలోకి. ఇంకా కంది వేసినారు మా చేలో, గోవాకి వేసినారు. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక ఇలాంటి వీడియోలు కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, welcome.